హలో అండి అందరికీ. ఈ వీడియోలో నేను ఇండియాలో ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ ఎవరైనా అమెరికాకు వచ్చి డెలివరీ చేయించుకోవచ్చా, విజిటర్ వీసాతో వచ్చి మనం ఇక్కడ డెలివరీ చేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, లేదు ఇక్కడ బె ఇక్కడ డెలివరీ జరిగితే అసలు బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, మనకి పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ హాస్పిటల్లో ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ కూడా చెప్తాను. సో మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మనకి విజిటర్ వీసా మీద వచ్చి ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ డెలివరీ అయితే చేయించుకోవచ్చు. కానీ దానికంటూ మనకి పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో కనుక చాలా కస్టమ్స్ అండ్ బోర్డర్ ఆఫీస్ వాళ్ళ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే పడతాయి. అండ్ ముందుగా మీరు బిజినెస్ వీసాకి, ఈ విజిటర్ వీసాకి అప్లై చేసుకునేటప్పుడు మీరు కనుక రీజన్ ప్రెగ్నెంట్తో ఉన్నాను, నేను ఇక్కడ డెలివరీ చేయడానికి నేను వెళ్తున్నానని రీజన్ మాత్రం మీరు ఇవ్వకూడదు. సో ఆ రీజన్తో మీరు వీసాకి అప్లై చేస్తే మాత్రం మీ వీసా అయితే డినై చేస్తారంట. మీరు ఆ రీజన్తోనే మీరు రావాలని మీకు స్ట్రాంగ్గా ఉంది అంటే మీరు స్ట్రాంగ్గా ఒక ప్రూఫ్ అనేది చూపించాలి. ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాను, అక్కడ బెటర్ ట్రీట్మెంట్ ఉంటుంది, నాది కాంప్లెక్స్ కేస్ అన్న అన్న ప్రూఫ్స్ అయితే మీరు చూపించాల్సి ఉంటుంది. లేదు మీ దగ్గర ఆల్రెడీ visitor visa ఉంది, టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది అని అనుకున్న వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని అమెరికాకు వచ్చి డెలివరీ చేయించుకోవాలనుకున్నా కూడా రావచ్చు. సో దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి మనం రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడైతే మనకి మీరు అక్కడ నుంచి ట్రావెల్ చేసి మనకి ఇక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో కనుక మీకు ఆఫీసర్ కొన్ని క్వశ్చన్స్ అయితే చూస్తారనమాట. మీ డెలివరీ డేట్ ఎప్పుడు, అండ్ ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఉండబోతున్నారు ఇక్కడ, అసలు మీకు మెడికల్ ఇన్సూరెన్స్ ఉందా, అండ్ మళ్ళీ మీరు రిటర్న్ ఇండియా వెళ్ళడానికి మీరు ప్లాన్ చేసుకున్నారు లేదని ఇవన్నీ చూస్తారు. సో డెలివరీ డేట్ మీరు యాక్చువల్గా అయితే ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ మనకి థర్టీ సిక్స్ వీక్స్ వరకు అంటే ఒక ఎయిత్ ఎయిత్ మంత్ వరకు కూడా మీరు ట్రావెల్ చేయొచ్చు. కానీ డాక్టర్ దగ్గర నుంచి ఒక ఒక మీరు ఒక ఒక సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. మీ ట్రావెల్ మీరు safe to travel and certificate ఒకటి తీసుకొని మీరు ట్రావెల్ చేయొచ్చు. మీకు కంపల్సరీ ఆ సర్టిఫికేట్ మాత్రం మీ ఇక్కడ మీరు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో మీరు ఇక్కడ ఆఫీసర్కి చూపించ చూపించాల్సి ఉంటుంది. అంతేకాదు సో దా దాని ప్రకారం దాని తర్వాత ఏం చేయాలంటే మీకు మెడికల్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవాలి. మెడికల్ ఇన్సూరెన్స్ లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో కొంచెం అమౌంట్ డెలివరీ కావాల్సిన ఫండ్స్ మొత్తం మీ బ్యాంక్ అకౌంట్లో అయితే ఉండాలి. అది ఎంత ఖర్చు అవుతాయి అంటే మనకి నార్మల్ డెలివరీకి అయితే లెవెన్ థౌసండ్ డాలర్స్ అవుతాయి, అంటే మనకి ఒక టెన్ ల్యాక్స్ వరకు అవుతాయి. లేదు సి సెక్షన్ అనుకుంటే మాత్రం ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ అవుతాయి, ఒక డెబ్బై ఎనభై లక్షలు అయితే అవుతాయి. అంటే మనకి ఇప్పుడు ఇవి ఇది ఈ రెండు ఈ రెండు ఏంటంటే మెడికల్ ఇన్సూరెన్స్ లేకుండా, మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది మేము మెడికల్ ఇన్సూరెన్స్ పే చేస్తున్నాము అనుకున్నప్పుడు వాళ్ళకి తక్కువే అవుతుంది. అంటే థౌజండ్ నుంచి టూ థౌజండ్ డాలర్స్ వరకు, అంటే మనకు ఒక జస్ట్ ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్తో మీరు మనకు ట్రావెల్ చేయొచ్చు అనమాట. సో అంతేకాదు మనకి మళ్ళీ మీరు రిటర్న్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవాలి. అసలు మీరు డెలివరీ డేట్కి ఎంతమంది మీరు ట్రావెల్ చేస్తున్నారు అనేది మిమ్మల్ని ఇక్కడ ఆఫీసర్ డెఫినెట్గా క్వశ్చన్ అనేది వేస్తారు ఇక్కడ. ఎందుకంటే మనకి ఇప్పుడు డెలివరీ డేట్ ఒక వన్ మంత్ ఉంది, టూ మంత్స్, ఒక త్రీ మంత్స్ ముందే మీరు ట్రావెల్ చేసుకుంటే మనకి మ్యాక్సిమం ఇక్కడ సిక్స్ మంత్సే స్టే ఉంటుంది వీసా. సో మీ వీసా ఎక్స్పైరీ అయినా అయ్యే అవ్వకముందే మీరైతే ట్రావెల్ చేయడానికి మీరు ప్రూఫ్ అనేది వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. సో మనం టూ త్రీ మంత్స్ ముందు ఇక్కడ ట్రావెల్ చేసి ఇక్కడ డెలివరీ అయిపోయిన తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత మనం ట్రావెల్ చేయడానికి మనం అన్ని ఫెసిలిటీస్ అన్ని ప్లానింగ్ మనం చూపించాల్సి ఉంటుంది. సో అప్పుడు మాత్రమే వాళ్ళు ఓకే చేస్తారు.
సో ఎన్ని వీక్స్ లోపు ట్రావెల్ చేయొచ్చు ఫ్లైట్లో అన్నది మాత్రం డిపెండ్స్ ఆన్ ఎయిర్లైన్స్ కూడా ఉంటుందండి. కొన్ని airlines, most of the airlines thirty six weeks వరకు పర్మిషన్ అనేది ఇస్తారంట. సో అదేంటంటే సింగిల్ ప్రెగ్నెన్సీ అయితే, ట్విన్స్ అయితే మాత్రం థర్టీ టూ వీక్స్ వరకే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సరే, ఇంకా ఏంటి ఇక్కడ డెలివరీ అయితే మనకి బెనిఫిట్స్ ఏంటి? దీనికి ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కపుల్ యాక్చువల్గా నైజీరియా నుంచి ట్రావెల్ చేస్తూ వచ్చారనమాట. సో ఆవిడికి ఒక twenty eight weeks of pregnancy and వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేశారు, బాగానే ఉంది. కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో తక్కువ ఫండ్స్ ఉండడం వలన వైఫ్ అండ్ హస్బెండ్లో హస్బెండ్ మాత్రమే అమెరికాలోకి ఎంటర్ చేయించి వైఫ్ని మాత్రం తిరిగి వెనక్కి అయితే పంపించేశారు. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లో సరిపడా ఫండ్స్ అయితే లేవు డెలివరీకి, అందువలన అదొక్క రీజన్తోనే వెనక్కి పంపించారు. లేదు అనుకుంటే డెలివరీ అనేది లీగల్ అనమాట. అమెరికాలో ఎవరైనా వచ్చి డెలివరీ చేయించుకోవచ్చు బేబీని. సరే, అసలు ఏంటి ఇక్కడ డెలివరీ చేయించుకుంటే పేరెంట్స్కి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా, బేబీకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా అని అనుకుంటే, ఇక్కడ డెలివరీ చేయించుకున్న తర్వాత పేరెంట్స్కి ఎటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చే వరకు ఉండవండి. బేబీ ఒక్కడికే సిటిజన్షిప్ అనేది హోల్డ్ అవుతుంది. మీకు డ్యూయల్ సిటిజన్షిప్ కూడా తీసుకోవచ్చు. ఇండియన్ అయితే ఇండియాలో కూడా పర్మనెంట్గా ఉండేలాగా మనకి ఇక్కడ ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు, మనం అక్కడ ఉండొచ్చు. అలానే మనకి యూఎస్ సిటిజన్షిప్ అని కంటిన్యూగా మనం అనేది హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. బేబీకి ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత మాత్రమే, లేదు బేబీకి ఒక ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత అమెరికాకు వచ్చి చదువుకోవచ్చు. ఇక్కడ ఫోస్టర్ ఉంటాయి, హౌసెస్ ఉంటాయి కొన్ని కొన్ని, ఇక్కడ వాళ్ళు కేర్ చేస్తారు. ఇక్కడ మనకి ఇంటర్ అలా చదువుకోవచ్చు పిల్లలు వచ్చి. వాడికి బేబీకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత మాత్రమే పేరెంట్స్కి గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేయొచ్చు అనమాట. అప్పుడు పేరెంట్స్ గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేస్తే అప్పుడు వాళ్ళు పర్మనెంట్గా వచ్చి అమెరికాలో ఉండొచ్చు. సో అది లాంగ్ టర్మ్ ప్లానింగ్ అదైతే. సో బెనిఫిట్స్ అయితే స్పెషల్గా అయితే ఏముండవు మనకి. అమెరికన్ సిటిజన్స్కి ఏమైతే బెనిఫిట్స్ ఉంటాయో అవి మాత్రం బేబీకి ఒక ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నుంచి మొత్తం అప్లికా అప్లై అవుతాయి అనమాట. ఇండి తను ఇండిపెండెంట్గా తను ఉండొచ్చు ఇక్కడ అమెరికాలో. అండ్ ఇక్కడైతే హాస్పిటల్ అపాయింట్మెంట్స్ దొరకడం చాలా కష్టం అండి. మీరు ఇక్కడ డెలివరీ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ముందు నుంచే మీరు ఇక్కడ అపాయింట్మెంట్స్ అనేవి తీసుకొని ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ అపా హాస్పిటల్ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి, అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఈ అండ్ విజిటర్ వీసాకి ఎలా అప్లై చేసుకోవాలి, ఇంటర్వ్యూకి ఎలా ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ మీకు డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను. అండ్ ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను ట్రంప్ గురించి. ట్రంప్ జైలుకి వెళ్తున్నాడా, ట్రంప్కి ఎంతమంది భార్యలు, సో ట్రంప్ నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా అయితే మన వీసాలు ఇండియన్స్ పరిస్థితి ఎలా ఉంటుంది, అవన్నీ నేను చెప్పాను. ఒకసారి లైక్ చేయండి మీకు మీకు కనుక వీడియో నచ్చితే. Thank you.